ఓట్లు చోరీ చేసి బీజేపీ ప్రభుత్వం గద్దెనెక్కిందని ఆధారాలు చూపిస్తూ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తుందని రాహుల్ గాంధీ పోరాటం చేస్తున్నారని Mangalagiri town Congress party president Kanteti Jeevan Sagar పేర్కొన్నారు. ఈ పోరాటం రాజకీయం కోసం కాదని ప్రజాస్వామ్యం, రాజ్యాంగం, ఓటు హక్కు రక్షణ కోసమేనని అన్నారు. మంగళగిరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆ పార్టీ అధినేత రాహుల్ గాంధీ ఓట్ల చోరీపై చేస్తున్న పోరాటానికి మద్దతు తెలుపుతూ ర్యాలీ నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి అంబేద్కర్ సెంటర్ కు చేరుకున్న ర్యాలీ రోడ్డుపై బైఠాయించి బీజేపీ ప్రభుత్వంపై వ్యతిరేక నినాదాలు చేపట్టారు. అనంతరం ఎంఆర్ఓ కార్యాలయానికి చేరుకుని ఎంఆర్ఓ దినేష్ కుమార్ కు వినతి పత్రాన్ని అందజేశారు.
స్లోగన్ సింగ్ అన్న.
Down B J P, down down B J P. అప్రజాస్వామికంగా ఎన్నికైన బీజేపీ నాయకులు రాజీనామా చేయాలి. అప్రజాస్వామికంగా ఎన్నికైన బీజేపీ నాయకులు రాజీనామా చేయాలి. ప్రజల ఓటు హక్కును దొంగిలించిన ఈసీఐ సమాధానం.
ఫీల్ అవుతారు.
ఓకేనా?
పది మంది చేత వాయిస్ చెప్పించి.
అందరికీ నమస్కారం. దేశంలో, మన భారతదేశంలో, ప్రజాస్వామ్య దేశంలో దేశద్రోహులు భారత రాజ్యాంగబద్ధంగా ఏర్పడ్డ ఎన్నికల సంఘం, మతతత్వ పార్టీ అయిన బీజేపీ ఇద్దరు ఎలిమెంట్స్ అయ్యి భారత రాజ్యాంగబద్ధంగా ప్రతి పౌరుడి హక్కు అయిన ఓటు హక్కును దొంగిలించి అప్రజాస్వామికంగా ఎన్నికయ్యి ఈ దేశాన్ని పరిపాలిస్తూ ప్రజా సమస్యల కోసం పోరాడుతున్న రాహుల్ గాంధీ గారిని, దేశ భద్రత కోసం పోరాడుతున్న రాహుల్ గాంధీ గారిని దేశద్రోహి అన్నారు. ఈ రోజున మహారాష్ట్రలో లోక్సభ పరిధిలో లక్ష రెండు వందల యాభై ఓట్లు కూనీ చేయబడ్డాయి. ప్రతి ఓటర్ హక్కులు దొంగిలించబడ్డాయి. సమాధానం చెప్పండి ఈసీఐ అంటే సమాధానం చెప్పట్లేదు. నువ్వు ఒక అఫిడవిట్ తయారు చేసుకొని లాయర్ ద్వారా కోర్టుకు వెళ్ళమంటే నువ్వు భారత రాజ్యాంగబద్ధంగా ప్రతి పౌరుడికి హక్కుకి ఏదైతే ప్రశ్నలు సంధిస్తే సమాధానం చెప్పాల్సిన బాధ్యత.
పట్టణంలో మరి జీవన్ సాగర్ గారి ఆధ్వర్యంలో ఏదైతే ఓటు దొంగిలించబడిందని రాహుల్ గాంధీ గారు ఈ దేశానికి, ఈ దేశ ఎన్నికల కమిషన్కి ప్రశ్నించడంలో ఒక ఐదు ప్రశ్నలు సంధించారు. ఆ ఐదు ప్రశ్నలకి ఎన్నికల కమిషన్ కానీ బీజేపీ కానీ పార్లమెంట్లో కానీ చర్చ జరపకుండా ఓట్లు పెట్టండి అంటున్నారు. అంటే ఈ భారతదేశం మూఢనమ్మకాల మీద ఆధారపడి ఉందా, రాజ్యాంగం మీద ఆధారపడి ఉందా అన్నది ఎన్నికల కమిషన్ ఈజీ చెప్పాలా.
మీరు ఒట్టు వే ఒట్టు వేయండి, మీ ఆత్మసాక్షిగా చెప్పండి అని చెప్పేసి ఈసీ కమిషన్ మాట్లాడుతుంది. అది అంతవరకు సమంజసం కాదు. మూడోసారి గద్దెనెక్కినటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించినటువంటి రాహుల్ గాంధీ పైన మరి ఈసీ నోటీసులు ఇవ్వడం, అరెస్టులు చేయటం ఇది ప్రజాస్వామ్యానికి కరెక్ట్ కాదు.
పేరు జంజనం శారద, నేను గుంటూరు జిల్లా మహిళా ప్రెసిడెంట్ని. మరి రాహుల్ గాంధీ గారు ఐదు ప్రశ్నలు సంధించారు. దాని దాని వైపు నుంచి బీజేపీ నుంచి ఒక్క సమాధానం కూడా రాలేదు. డెమోక్రసీని నాశనం చేస్తున్నారు అనేది దీని దీని ద్వారా తెలుస్తుంది. మన డెమోక్రసీలో ఓటు హక్కు అనేది మన మన హక్కు, దాన్ని దొంగిలించడం అనేది చాలా తప్పు. దాని విషయంగా రాహుల్ గాంధీ గారు ఎంత స్పందించినా అటువైపు నుంచి బీజేపీ కూటమి నుంచి ఒక్క సమాధానం కూడా రావట్లేదు. దీనిపై కాంగ్రెస్ పార్టీ మేము తహసీ తహసీల్దార్ గారికి మేము వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాము.